ప్రజాయుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ గారి కుమార్తె vennelaకు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ సికింద్రాబాద్ నియోజకవర్గం టికెట్ని కేటాయించింది. అయితే ఇక్కడ vennelaకు సపోర్ట్గా చాలామంది జేఏసీ నాయకులు, అలాగే మల్కాజ్గిరి కాంగ్రెస్ క్యాండిడేట్ మైనంపల్లి హనుమంతరావు వీళ్ళందరూ కూడా వచ్చేసి సంఘీభావం సపోర్ట్ ఇస్తున్నారు. మనతో పాటు vennela గారికి సపోర్ట్గా ఉన్నటువంటి జేఏసీ నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతారు. నమస్తే.
నమస్తే అన్న. ముఖ్యంగా గద్దరన్నకు జోహార్లు అర్పిస్తూ గద్దరన్న కూతురు vennelaను గద్దరన్న ఆత్మగా భావిస్తూ మేము అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మొత్తం ఉద్యమకారులు అందరం కూడా జేఏసీ కంటోన్మెంట్లో మా జేఏసీ యాక్టివ్గా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్కు వెన్నుదండు ఉండి కాంగ్రెస్ను గెలిపించే ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే ఇప్పుడు vennelaను కూడా తప్పకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము మద్దతు తెలపడానికి ఈరోజు రావడం జరిగింది. మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు ఈరోజు ఈ కేసీఆర్ ఏ విధంగా అయితే దుర్గా దుర్మార్గమైన ప్రక్రియతోటి ఉద్యమకారులను అణచివేస్తూ ఉద్యమకారులకు వాళ్ళ అస్తిత్వాన్ని పోగొట్టే విధంగా మాట్లాడుతూ ఉద్యమకారులకు ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ఏర్పాటు చేయకుండా ఈ విధంగా నడుస్తున్న ఈ తంతును తంతుకు విరుద్ధంగా మేము టీఆర్ఎస్ పార్టీని ఓడించే ప్రయత్నం చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ను ఓడిస్తాము. అదేవిధంగా బీజేపీని రాకుండా చేస్తాము. కాంగ్రెస్ను కాంగ్రెస్ గెలుపుకు మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా vennelaకైతే పూర్తి స్థాయిలో మా సహాయ సహకారాలు అందిస్తూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము.
గతంలో చూసుకుంటే డెబ్బై తొమ్మిది, తర్వాత ఎనభై తొమ్మిదిలో డి నరసింహరావు, తర్వాత రెండు వేల తొమ్మిదిలో శంకర్రావు, అంటే ఒక్కొక్కసారి గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఒకసారి సాయన్న మూడు సార్లు ఎమ్మెల్యే, తర్వాత రెండు వేల తొమ్మిదిలో శంకర్రావు ఒకసారి గెలిచి మళ్ళీ కూడా టీడీపీకే ఇక్కడ ఓట్లు పడడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ రెండు మూడు సార్లు గెలిచింది తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి గెలు గెలవట్లేదు కంటోన్మెంట్లో. సరే, ఎట్లుంటుంది పరిస్థితి?
ఒకటి ఇప్పుడు ఒక సునామీలాగా కాంగ్రెస్ పార్టీ ఎవాల్వ్ అవుతుంది. ముఖ్యంగా కేసీఆర్ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రజలు విసిగిపోయినరు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మారిన తర్వాత ఆ పార్టీ తెలంగాణ యొక్క ఆత్మ కాదు, తెలంగాణ దాంట్లో లేనే లేదు కాబట్టి ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని ఉన్నారు. ఒక అకుంఠిత దీక్షతో ప్రజలు ఉన్నారు కాబట్టి ఈరోజు కంటోన్మెంట్ల మన సాయన ఉన్నా కూడా కాంగ్రెస్కు మంచి పట్టు ఉన్న ప్రాంతం కంటోన్మెంట్. కంటోన్మెంట్ పూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రాంతం కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ విజయానికి వీళ్ళందరూ కూడా దోహదపడతారని మేము భావిస్తున్నాము. ఇది తప్పకుండా కాంగ్రెస్ విజయవంతం అవుతుంది ఇక్కడ, అది మాకు తెలుసు.
ఆల్రెడీ ఆశావాహుల్లో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ, సో చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళ సపోర్ట్ ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుంది ఆశావాహులు. కానీ కాంగ్రెస్ అయితే వాళ్ళు పోగొట్టుకోలేరు కదా. టికెట్ రావడం రాకపోవడం పెద్ద అంశం కాదు, వాళ్ళు కాంగ్రెస్ నిలబెట్టడం అనేది వాళ్ళ మనోభావాల నుంచి వస్తున్న అంశం కాబట్టి వాళ్ళు తప్పకుండా vennalaకు సహాయ సహాయ సహకారాలు అందిస్తారు, వెనుదండుగా ఉంటారు, తప్పకుండా విజయానికి దోహదపడుతున్నారు.
మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ మన కంటోన్మెంట్ జేఏసీ తరఫున పూర్తి సపోర్ట్ ఇస్తాం. ఎందుకంటే మన యుద్ధ నౌక గద్దర్ గారి కూతురు కాబట్టి ఇండిపెండెంట్గా ఏ పార్టీ అయినా సరే ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కూడా మేము ఇక్కడ జేఏసీ వాళ్ళందరం సపోర్ట్ ఇద్దాం అనుకున్నాం. గద్దర్ గారి కూతురు అనే ఒకటే కాన్సెప్ట్ మీద అందరం పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
Thank you.
Thank you.